డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం రామచంద్రాపురం నియోజకవర్గంలో శెట్టిబలిజ ఆత్మీయ సమావేశం విజయోత్సవ వేడుక ఘనంగా జరిగింది. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలోని కన్నుల పండుగగా వేడుకగా నిర్వహించడం, శెట్టిబలిజ కులంలో పుట్టడం తమ అదృష్టమని, ఇప్పటి వరకు ఏ నాయకుడు తమ కులానికి తీవ్ర అన్యాయం జరిగిందని, పిల్లి బోస్ గత ముప్పై ఏళ్ల నుంచి ఎవరికి ఏం చేసింది లేదని, ఆయన వల్ల ఉపాధి లేక నియోజకవర్గ ప్రజలు హైదరాబాద్ వలస వెళ్లిపోయారని, ఆయన ఎన్ని పదవులు చేసినా తమ స్వలాభం కోసమే అని, ఆయన తప్ప ఏ నాయకుడిని ఎదగనివ్వలేదని, ఆయన కుమారుడికి సీట్ ఇప్పించి ఇంట్లో కూర్చొని పబ్బం గడుపుకునే నీచ రాజకీయమని, ఈసారి నాకు ఒక అవకాశం ఇస్తే నియోజకవర్గం అభివృద్ధి, ఉద్యోగ కల్పన, ఉచితంగా పేద విద్యార్థులను చదివించడం, జనాల కోసం పనిచేసే నాయకుడిని నేను. అమాయక జనాల మీద కేసులు పెడితే వారికి న్యాయం చేయడం కోసం నిలబడితే తన మీద కేసులు పెట్టారని, జనాలకు అండగా పక్షం నిలబడినందుకు రౌడీగా ముద్ర వేశారని, నేనేం చేసినా జనాల కోసం చేశానని, నా స్వలాభం వ్యక్తిగతం నా జీవితంలో లేదని, జనం నా బలం బలగమని తెలియజేశారు. సుభాష్ తండ్రి సత్యం, బావ అనిశెట్టి రాజేష్ శెట్టిబలిజ కులంలో పుట్టడం, ఉమ్మడి అభ్యర్థి టికెట్ ఇవ్వడం తమ అదృష్టమని ఈ సందర్భంగా తెలియజేశారు. రామచంద్రపురం మండలం, కె గంగవరం మండలం, కాజులూరు మండలం శెట్టిబలిజ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మహిళలు వేలాదిగా అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అవునా కదా? ఒక్కసారి మార్పు తీసుకురండి, నాకు ఓటేయండి, మీ వెంట నేను వెన్నుముకలా నిలుస్తాను. గుర్తించండి, మీరు నాకు ఓట్లు వేయకపోతే పోలింగ్ బూత్ రీత్యా ఎవ ఒకసారి పోలింగ్ బూత్ రీత్యా ఎక్కడెక్కడ ఎన్ని ఓట్లు పడ్డాయనేది తెలుస్తుంది. కాబట్టి మీరు నాకు ఓట్లు వేయకపోతే నేను అభివృద్ధి చేయలేను. మీరు ఓట్లు వేయాలి, మీకోసం కాదు. ఈరోజు ఆడవాళ్లే చైతన్యపడాలి. ఎందుకంటే ఒక సొసైటీ మారాలంటే ఆడవాళ్ళ రాజకీయాలు చేతిలోకి తీసుకోవాలి. మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం తీసుకోవాలి. మీరు మీ పిల్లలను మార్చగలరు. అలాగే నాకు మీరు ఎవరో బాధపడద్దు, నాకు మగవాళ్ళ మీద చాలా తక్కువ నమ్మకం ఉంటుంది. ఎందుకంటే దేనికో దానికి లొంగుతారు. మగవాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు. బయట తిరుగుతున్నప్పుడు వీళ్ళ ఫ్రెండ్స్ చేతో, లేకపోతే వీళ్ళ గురువుల చేతో, వీళ్ళు ఉద్యోగం చేసి యజమానుల చేతో వీళ్ళని ఒరే ఆగరా బోస్ గారికి చెయ్యని చెప్పిన తర్వాత వీళ్ళు లొంగిపోతారు. ప్రశాంతమైన వాతావరణంలో మనం ఎలక్షన్ జరుపుకుందాం, ఇందులో సందేహం లేదు. ఎలక్షన్ జరుపుకుని మీ కాసలాగా నేను ఉంటాను. మరొక్కసారి చెప్తా ఉన్నాను, ఈ వేదిక సాక్షిగా వైసీపీ నీచి రాజకీయాలు చేసే కొంతమంది కార్యకర్తలకి, శెట్టిబలిజ కార్యకర్తలు చెప్తా ఉన్నాను, మీరు కానీ మళ్ళీ కవ్వింపు చర్యలు చేసి మళ్ళీ ఏదైతే ఈ గోడలు పగలగొట్టడమో జనాలు కొట్టడమో చేస్తే ఐదు సంవత్సరాలు నన్ను తట్టుకోవడం మీ వల్ల కాదు, మీ తాతల వల్ల కూడా కాదు.
కాబట్టి సోకాల్ వైసీపీ నాయకులకి అందరికీ తెలియజెప్తున్నారు, మీరు ప్రశాంతంగా ఉండండి, మీ మీ ఓట్లు మీరు అడగండి, మీ రాజకీయం మీరు చేసుకోండి. అంతేగాని భౌతిక దాడుల్లో దిగితే మాత్రం తర్వాత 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 చాలా బాధలు పడతారు, ఇబ్బందులు పడతారు. అదేవిధంగా ఇక్కడికి ప్రేమగా వచ్చిన ప్రతి అక్క చెల్లెళ్ళకి, నా తల్లులకి, నా యువతకి, పెద్దలకి, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. అలాగే అమ్మా, అందరూ కూడా భోజనాలు చేసి ఆయన.